కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం చింతలమానపల్లి మండలంలో గూడెం చెక్పోస్ట్ మీదుగా అక్రమంగా పశువులను తరలిస్తున్న మూడు వాహనాలను పట్టుకోవడం జరిగిందని చింతలమానపల్లి ఎస్ఐ నరేష్ తెలిపారు. వివరాలు వెల్లడించిన ఎస్ఐ నరేష్, చింతలమానపల్లి మండలం గూడెం గ్రామ సమీపంలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న సమయంలో మూడు బొలెరో వాహనాల్లో అక్రమంగా తరలిస్తున్న ఆవులను పట్టుకోవడం జరిగింది. మహారాష్ట్ర నుండి జగిత్యాలలో మూడు బొలెరో వాహనాల్లో ఎలాంటి అనుమతులు లేకుండా పశువులను అక్రమంగా తరలిస్తుండగా పట్టుకొని అందే బాపురావు, షాయి కసీం, ముక్తార్ బీ, నక్క శంకర్, షకీల్ అనే ఐదుగురిపై కేసు నమోదు చేయడం జరిగింది. మొత్తం మూడు వాహనాల్లో నలభై మూడు పశువులు ఉండగా అందులో తొమ్మిది ఆవులు మృతి చెందగా వెటర్నరీ డాక్టర్లతో పంచనామా చేయించి మృతి చెందిన పశువుల ఖననం కొరకు చింతలమానపల్లి గ్రామ పంచాయతీకి అప్పజెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతలమానపల్లి ఎస్ఐ ఇస్లావత్ నరేష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కదా నీకు గిరి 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 డుక్కు డుక్కున్నది. డుక్కున్నది దానికి. ఆ, ఆ. ఆ? తాళ్ళు తెంపలే.
చేయలే చేయలే, ఒకసారి చెయ్యి.
నువ్వు ఏమన్నా రమ్మన్నావు కదా.
నేను నేను వాళ్ళు మన ఆరు.
ఆ?
అది ఇడిచింది, అది అది ఇడిచి లెంకేసి లేదా? మేము చూద్దాం. కట్టు కట్టు తాడు కట్టు.
హలో, గుడ్ మార్నింగ్, ఎక్కడ?